నమో బుద్ధాయ, నమో ధమ్మాయ, నమో సంఘాయ. బౌద్ధ సాహితీ జీవ స్రవంతి జాతక కథల గురించి మనం మాట్లాడుకుంటూ రెండవ అధ్యాయంలోకి అడుగు పెడదాం. జాతక కథల యొక్క కథా కథనం, కథ నడిచే తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. మనం మన కథా సాహిత్యాన్ని చూస్తే జానపద కథల్లాగానే కాకుండా జాతక కథల స్టైల్లో మనకి బుర్రకథ, డక్కల కథ, జముకుల కథ, ఇలాంటి కథా కథనం కూడా మనకి జాతక కథల్లో కనిపిస్తుంది. ఈ కథల్లో ఎక్కడా కూడా వ్యర్థ పదాలు ఉండవండి. సాహిత్యంలో ఇప్పుడు మనం ఏ సాహిత్యం చూసినా సరే చాలామంది కవులు చాలా వ్యర్థ పదాలు రాస్తారు. అందరూ నన్ను క్షమించాలి, ఏ మాటకు ఆ మాట, నేను కూడా చాలా వ్యర్థ పదాలు రాస్తాను. నా రచనలో ఉన్న చాలా వ్యర్థ పదాలని మాన్యశ్రీ ఆంజనేయ రెడ్డి గారు ఎప్పటికప్పుడు దులిపేస్తూ ఉంటారు. అవి తీసే, అవి తీసే, అవి తీసే అని. కానీ నాకు అవి దొర్లిపోతూనే ఉంటాయి. ఇలా వ్యర్థ పదాలు రాసే కవులు చాలామంది ఈనాటికి కూడా ఉన్నారు. ఇప్పుడు కాదండి, మనం చాలా గొప్ప పండితులు, కవి దిగ్గజాలు, కవి అశ్వాలు అని గొప్పగా చెప్పుకునే చాలామంది కవులు కూడా వ్యర్థ పదాలు వాడారు. నేను ఎక్కువ చెప్పను కానీ కుంతి కుమారి శతకంలో ఎంతో అద్భుతంగా రాయగలిగిన కవిగారు కూడా దిగుచున్నది క్రిందికి మెట్ల మీదుగన్ అని రాశాడు. జాగ్రత్తగా వినాలి. దిగుచున్నది క్రిందికి మెట్ల మీదుగన్ అని రాశాడు. అలాగే అల్లసాని పెద్దన గారు కూడా ప్రవరాఖ్యుడి గురించి రాస్తూ క్రిందికి దిగుచున్నని వాడాడు ఆయన కూడా పద్యంలో. ఇందులో దిగుచున్నది క్రిందికి మెట్ల మీదుగన్ అనే వాటిలో ఉన్న క్రిందికి, క్రిందికి దిగుచున్ అని అల్లసాని వారి వాక్యంలోని క్రిందికి రెండు వ్యర్థ పదాలే. దిగడం అంటే కిందికి, పైకి ఎవరు దిగరు. క్రిందికి దిగుచుని రాయవసరంలా, దిగేదే క్రిందకి కాబట్టి ఇక్కడ క్రిందకి అనేది వ్యర్థ పదం. ఆధునిక కాలంలో తన కవిత్వంలో ఇలాంటి వ్యర్థ పదం ఒక్కటి కూడా లేకుండా రాసిన ఏకైక కవి మహాకవి శ్రీశ్రీ గారు. నాకు తెలిసినంతవరకు మన పురాతన సాహిత్యంలో వ్యర్థ పదాలు లేని సాహిత్యం జాతక కథలు. జాతక కథలు ఐదు వందల నలభై ఏడు. పాళీ సాహిత్యంలో ఒక వ్యర్థ పదం కూడా ఉండదు మీకు జాతక కథల్లో. అంత గొప్ప కథన శక్తి ఉంటుంది. రెండవది, జాతక కథల్లో వ్యర్థ పదాలు ఏ విధంగా ఉండవో ఆ కథలు చదువుతుంటే మనల్ని పరుగులు తీయిస్తాయి. ఆ భావం వెనక, అక్షరాల వెనక, కథ వెనక మనం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, మనమే దొర్లుకుంటూ వెళ్ళిపోతాం కథ వెనక. ఇది ఒక అద్భుతమైన కథాశైలి. ప్రస్తుతం జాతక కథల్ని తెలుగులోకి తీసుకొస్తున్నాను నేను. ఇప్పుడే దాదాపుగా నాలుగు వందల కథలు తర్జుమా చేశాను. అవి మూడు సంపుటాలుగా వచ్చినాయి. ఆ కథలు రాస్తున్నప్పుడు నాకు ప్రతిరోజు ప్రతి కథలో మా తాత గుర్తొస్తాడు. మా తాత బొర్రా వెంకట సుబ్బయ్య అంటే దాదాపుగా యాభై సంవత్సరాల క్రితం నా చిన్నతనంలో నాకు ఆరు ఏడు ఎనిమిది ఆ సంవత్సరాలప్పుడు మా తాత మా ఊర్లో ప్రతి ఇంట్లో కథ చెప్పేవాడు. సూర్యాస్తమయం కాగానే భోజనం చేసేవాడు. ఆ రోజుల్లో భోజనం చేసి ఒక దీపం వెలిగించి ఒక ఇంట్లో పిలిచేవాళ్ళు ఈయన్ని. ఆ ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు పదేళ్ల వాళ్ళు వచ్చి కూర్చునేవాళ్ళు. ఈయన ఏదో ఒక జానపద కథ చెప్పేవాడు. ఆ కథ రచయిత ఆయనే, దర్శకుడు ఆయనే, మొత్తం ఆయన స్క్రీన్ ప్లే కూడా ఆయనదే. ఆ యొక్క రాకుమారుడు ఆ పంచవన్నెల కళ్యాణి గుర్రాన్ని ఎక్కి ఆ కాకుల దూరని కారడవి, చీమల దూరని చిట్టడవి, దండాభైరుండు అడవులు దాటుకుంటూ ఇంద్రుడా చంద్రుడా నకులుడా సహదేవుడా అన్నట్లుగా వెళ్తున్నాడు. ఇట్లా చెప్పేవాడు కథ. అందరూ నోరు చేసుకుంటా కూర్చునేవాళ్ళు. ఆయన ఒక రోజు మొత్తం ఆ రాకుమారుడు గుర్రం ఎక్కి అడవి దాటే విషయమే చెబుతూ ఉండేవాడు. అడవి కూడా దాటేవాడు కాదు. ఈ కథ పూర్తవడానికి నెల రోజులు పట్టేది. అయినా కానీ ఆ కథ వెనకే జనం ఆతృతతో వెళ్ళిపోతూ ఉంటారు. ఆ రోజుల్లో ఎవరింట్లో కథ చెప్పించుకుంటే వాళ్ళు ఒక పొగాకు కాడ ఇవ్వాలి బహుమానంగా. అలా రోజుకు ఒక పొగాకు కాడ పొందుతూ ఈ జానపద కథలు చెబుతూ ఉండేవాడు. ఇలాంటి కథా సాహిత్యం గ్రామాలకు ఎట్లా వచ్చిందంటే, కొన్ని కొన్ని కులాల యొక్క చరిత్ర చెప్పే కొన్ని కులాలు ఉన్నాయి ఈ దేశంలో. ఉదాహరణకి మాదిగల యొక్క చరిత్ర చెప్పేది మనకి జాంబ పురాణం ఉంది, దాన్ని డెక్కల వారు చెబుతూ ఉంటారు. అలాగే ఒక్కొక్క కులానికి ఒక్కొక్కటి చెబుతూ ఉంటారు. మాకు ఏనేట్లు అనేవాళ్ళు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఈ కుల చరిత్రల్ని, వంశ చరిత్రల్ని చెప్పేవాళ్ళు. నా అదృష్టం ఏంటంటే వాళ్ళు వచ్చి మూడు నెలలు మా ఊర్లో ఉండేవాళ్ళు. ఆ మూడు నెలలు మా ఇంట్లో వసారలోనే ఉండేవాళ్ళు. మేము వాళ్ళని మామయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళు అద్భుతమైన కథా సాహిత్యాన్ని చెప్తారు. ఆ కథా సాహిత్యం వాళ్ళ దగ్గర నుంచి మా తాతగారికి వచ్చింది.
నేను చిన్నతనంలో ఈ కథలు విపరీతంగా వింటూ ఉండేవాడిని. ఆ ఏనేట్లు చెప్పిన కథలు కానివ్వండి, మా తాతగారు చెప్పిన కథలు కానివ్వండి. ఇప్పుడు జాతక కథల యొక్క నడక, ఆ సంవిధానం, ఆ కథా రచన, ఆ విధానం అంతా చూస్తుంటే ఆ కథలు గుర్తుకొస్తాయి. కాబట్టి ఆ కథా సాహిత్యంతో పరిచయం ఉన్నవాళ్ళు జాతక కథలను చదువుతున్నప్పుడు అద్వితీయమైన ఆనందాన్ని పొందగలుగుతారు. అంత గొప్ప కథనం కలిగినవి. అందుకే ఈ కథల్ని విజయా సంస్థ వాళ్ళు కానివ్వండి, అనే వాహిని వాళ్ళు కానివ్వండి, విఠలాచార్య గారు కానివ్వండి, అనేక కథలను తీసుకుని తమ చిత్రాలుగా కూడా మలిచారు. ఇంకా మనం ఆశ్చర్యపడే విషయం ఏంటంటే ఈ కథా సాహిత్యంలో పాత్రలండి. పాత్రలు మూడు రకాలుగా ఉంటాయి జాతక కథల్లో. ఒకటి, కథలో అందరూ మనిషి పాత్రలే ఉంటాయి, కథ మొత్తం మనుషులే ఉంటారు. రెండొక విధానంలో కథలో పాత్రలు మొత్తం జంతువులు, పక్షులే. జంతువులు, పక్షులు, చెట్లు, ప్రకృతి మొత్తం పాత్రలుగా ఉండిపోతుంది. ఇంకా కొన్ని కథల్లో మనుషులు, ప్రకృతి పాత్రలుగా ఉంటాయి. అంటే ఒక జంతువుల్ని, కాకిని, హంసని, గ్రద్దని, చెట్టుని, పిట్టని పాత్రలుగా మలచి వాటితో కథ నడిపించిన తీరు మహాద్భుతం. అలాంటి ఆలోచన ఎలా కలిగిందో కానీ ఆ తర్వాత ప్రపంచ సాహిత్యం మొత్తం, ముఖ్యంగా బాల సాహిత్యం మొత్తం, నైతిక సాహిత్యం మొత్తం అలాంటి విధానంలోనే ప్రపంచం అంతా నడిచింది. అసలు ఆ ఊహ చాలా అద్భుతమైన ఊహ. మనం హేతువాద దృష్టితో బలంగా నిలబడి పక్షులు మాట్లాడతాయా, చేపలు మాట్లాడతాయా అని చెప్పి ప్రశ్నిస్తే అది అర్థం పర్థం లేని ప్రశ్న అవుతుంది. ఆ పాత్రలు మాట్లాడటం వల్ల మనం ఆ కథలో లీనమైపోతాం, ఒక ఆశ్చర్యానికి లోనవుతాం, మనం దాని మీదే కేంద్రీకరిస్తాం, వింత అనుభూతికి లోనవుతాం, కథలో లీనమైపోతాం. అలా లీనం చేసి ధర్మాన్ని చెప్పేస్తారు. అందులో ఉన్న పక్షులు మనకు ధర్మాన్ని బోధిస్తాయి. ఇదేనండి బౌద్ధం, బుద్ధుడు అసలు ఎన్ని విధాలుగా ధర్మాన్ని చెప్పాలో అన్ని విధాలుగా చెప్పేశారు. చివరికి పక్షులు, పశువులు, జంతువులు, గుర్రాలు, చేపలు, తాబేళ్లు, అన్ని పురుగులు, అన్ని పాత్రలైపోయి అన్ని రకాలుగా ధర్మాన్ని చెప్పించారు బౌద్ధం. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ధర్మం, శీలం అనేది ప్రజలకు అందాలి.
ఎలా అందించాలంటే అనేక కథారూపాల్లో అందించాలి. ఎలా కథలుగా మలచాలంటే అందరూ శ్రవణానందంగా ఉత్సుకతతో వినే పద్ధతి ఏమిటని ఆలోచించి జంతువుల పాత్రలను కూడా ప్రవేశపెట్టారు. మనకంతకుముందు ప్రపంచ సాహిత్యంలో ఎక్కడ జంతువుల్ని పాత్రలు పెట్టి కథలు రాసిన సందర్భం లేనే లేదు, ఇప్పటి వరకు దొరికిన చారిత్రక ఆధారాలని బట్టి. కాబట్టి ఇలాంటి కథలకి జాతక కథలు పుట్టినిల్లు. అందుకే ఒక ధార్మిక సాహిత్యంగా, ఒక బాల సాహిత్యంగా, ఒక గద్య సాహిత్యంగా, ఒక పద్య సాహిత్యంగా, ఒక రూపకంగా ఇన్ని రకాలుగా బౌద్ధం ఆ తర్వాత సాహిత్యానికి ద్వారాలు తెరిచింది. పద్యం అంటే మనం చాలా చక్కగా గుర్తుపెట్టుకోవాలండి. మనం ఈ రోజున పద్య నాటకాలు చూస్తాం. కొన్ని డైలాగులు జరుగుతూ ఉంటాయి. సంభాషణ జరగంగానే అక్కడ చాలా ఎమోషన్గా ఒక విషయాన్ని చెప్పాలి. అప్పుడు వెంటనే పద్యం ఎత్తుకుంటాడు పాత్రధారి. ఆ ఎమోషన్ని పద్యంలో ఒక రసవత్తరంగా తెలియజేస్తారు. అసలు ఈ సాంప్రదాయం ఎక్కడ పుట్టిందో తెలుసండి? గద్యం నడుస్తూ ఉంటే మధ్యలో పద్యం రావటం జాతక కథల్లోనే పుట్టింది. అసలు జాతక కథలంటేనే అవి. ఒక పాళీ పద్యం ఉంటుంది, దాన్నే గాథ అంటారు. ఒక గాథ అంటే ఒక పద్యం ఉంటుంది. ఆ పద్యానికి సంబంధించిన అంశంతో కథ ఉంటుంది. ఆ సన్నివేశం రాగానే ఆ పాత్ర ఆ పద్యాన్ని పాడుతుంది. అక్కడ ఆ ధర్మ ప్రబోధాన్ని మొత్తాన్ని ఆ పద్యం ద్వారా వ్యక్తం చేస్తుంది. ఇట్లా గద్య పద్యం ఈ రెండిటినీ కలిపి ధర్మాన్ని రసవత్తరంగా ఉద్విగ్నంగా ప్రబోధించిన కథలే జాతక కథలు. ఇక్కడ మనం పద్యం అనగానే ఆశ్చర్యపడవలసిన పని లేదు. భారతదేశ సాహిత్యంలో, మరాఠీ సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో పద్యాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలుగువారికి పద్య సాహిత్యం పెట్టింది పేరు. తెలుగువారి యొక్క ఈ పద్య సాహిత్యం కూడా జాతక కథల్లోని పద్యాల నుండి, అంటే గాథల నుంచే ప్రాదుర్భవించినవి, పుట్టుకొచ్చినవి అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ గాథలకు కూడా ప్రతిపదార్థాలు ఉంటాయి, ప్రతి గాథకి వ్యాకరణం ఉంటుంది, ప్రాస ఉంటుంది, చక్కని నడకుంటుంది. ఎంత అందమైన గాథలు జాతక కథల్లో గాథలు. వాటిని అద్భుతంగా మంచి పద్యాలుగా మారిస్తే ఇంకా రసవత్తరంగా ఉంటాయి. ఇప్పుడు వస్తున్న జాతక కథల్లో ఆ గాథల్ని ఆట వెలది తేటగీతి పద్యాలుగా మార్చి జాతక కథల్ని తీసుకొస్తున్నాం. కాబట్టి మన నాటక గద్య పద్య నాటకాలకు కూడా పునాది జాతక కథలే. ఇప్పుడు మనం అసలు విషయంలోకి వద్దాం.
ఇప్పటిదాకా జాతక కథా సాహిత్యం గురించి తెలుసుకున్నాం, బౌద్ధ సాహిత్యం గురించి తెలుసుకున్నాం. జాతక కథలో ఐదు వందల నలభై ఏడు కథలు ఈ రోజున లభ్యమవుతున్నాయి. శ్రీలంకలో ఐదు వందల యాభై కథలు ఉన్నాయి. అంటే ఒక మూడు కథలు ఎక్కువగా ఉన్నాయి శ్రీలంక బౌద్ధ జాతక కథల్లో. మనకి ఇక్కడ లభిస్తున్న, భారతదేశంలో లభిస్తున్న జాతక కథల్లో ఐదు వందల నలభై ఏడు ఉన్నాయి. ఈ ఏమిటి అసలు జాతక కథలు? బుద్ధుని యొక్క జన్మకు సంబంధించిన కథలుగా చెప్తారు వీటిని. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే బౌద్ధంలోని మహాయాన సంప్రదాయానికి సంబంధించిన కథలు జాతక కథలు. మహాయాన సంప్రదాయంలో బోధిసత్వ అవతారం అనేది ప్రధానమైనది, బుద్ధావతారం కాదండి. బోధిసత్వుడు దశపారమితుల్ని సాధించి పరిపూర్ణత పొందిన తర్వాత అతను బుద్ధుడు అవుతాడు. కాబట్టి అసలు ఉన్నది బోధిసత్వుడే. ఈ బోధిసత్వుడు తనని తాను ఏ విధంగా తీర్చిదిద్దుకున్నాడు ఈ పారమితుల్లో అని తెలియజేయటమే ఈ కథల్లోని అతి ముఖ్యమైన అంశం. ఏమిటి పారమితులు అంటే? పారమితులు అంటే గట్టు అని అర్థం. ఒక అర్థంలో అవతలి గట్టు. అవతలి గట్టు అంటే బుద్ధుడు అవతల గట్టు, యువతలి గట్టు బోధిసత్వుడు. బోధిసత్వుడైన వ్యక్తి యువతలి గట్టు నుంచి ఈ దశపారమితులు సాధించుకుంటూ వెళుతూ వెళుతూ అవతల గట్టుకు చేరగానే బుద్ధుడైపోతాడు. కాబట్టి వీటిని పారమితులు అంటారు. ఈ గట్టు నుంచి ఆ గట్టుకు చేర్చేవి పారమితులు. ఇంకొక అర్థంలో మనం ఆధునిక అర్థం తేలిగ్గా అర్థం కావాలంటే కొలత, పారామీటర్, పారమితి. ఏమిటి కొలత? నీవు పరిపూర్ణ మానవుడి కావటానికి కొలత. ఏంటి పరిపూర్ణ మానవుడు అంటే? ఇంతలావు, అంతెత్తు, సిక్స్ ప్యాక్ కండలు ఇవి కాదు. మానవీయ గుణాలు నీలో పరిపూర్ణంగా ఉంటే అప్పుడు నీవు బోధిసత్వుడు కాగలవు. ఏమిటి ఆ పరిపూర్ణతకు సంబంధించిన పది విషయాలు? ఒకటి దానం, రెండు శీలం, మూడు నిక్కామ అంటే నిష్కామ, నాలుగు ప్రజ్ఞ, ఐదు వీర్యం అంటే పూర్తి ప్రయత్నం, ఆరు క్షాంతి అంటే ఓర్పు, మహా ఓర్పు, ఏడు సత్యం, ఎనిమిది అధిష్టానం అంటే దృఢ సంకల్పం, వెనకడుగు వేయని తత్వం, తొమ్మిది మైత్రి, పది ఉపేక్ష. ఈ పది పారమితలు, దశ పారమితలు అంటే ఇవి. ఈ పదింటిని ఏ వ్యక్తి అయితే పరిపూర్ణంగా సాధిస్తాడో అతను మాత్రమే బోధిసత్వుడు కాగలుగుతాడు. పరిపూర్ణ బోధిసత్వుడై బుద్ధుడు కావటానికి అర్హత పొందుతాడు. ఈ పది మానవీయ గుణాలు.
మనం సాధించవలసిన గుణాలు. ఎవరు సాధిస్తే వాళ్ళు బోధిసత్వులు అవుతారు. అంబేద్కర్ సాధించాడు కాబట్టి ఆధునిక బోధిసత్వుడిగా ప్రపంచ బౌద్ధ సంఘాలు ఆయన్ని బోధిసత్వ అనే బిరుదుతో కొనియాడినాయి. దాని మీద నేను ప్రత్యేక వీడియో చేశాను గతంలో. అలాగే ఈ పది పారమితుల మీద ఒక ప్రత్యేకమైన పుస్తకం వచ్చిందండి ఇటీవల. హైదరాబాద్కు సంబంధించిన లతారాజా ఫౌండేషన్ వారు శ్రీ కేకే రాజా గారు ముద్రించారు. నేనే రాసిన పుస్తకం అది. పరిపూర్ణతకి పది మెట్లు అంటే దశ పారమితుల గురించి రాసిన పుస్తకం. అసలు ఆ పరిపూర్ణత ఎలా సాధించాలి, దానాన్ని ఎలా సాధించాలి, మనలో దాన గుణాన్ని ఎలా పెంపొందించుకోవాలి. ఇందులో మళ్ళీ దశలు ఉంటాయండి. సాధారణ దానం, పరిమిత దానం, అపరిమిత దానం అని ఇవన్నీ మెట్లు. మనం ఏ స్థానంలో ఉన్నాం దానంలో. అలాగే శీలం, శీలంలో సాధారణ శీలము, పరిమిత శీలము, అపరిమిత శీలం, ఇలా ఏ స్థాయిలో శీలంలో ఉన్నాం. ఇలా మనల్ని మనం కూడా కొలత వేసుకోవచ్చు. దానంలో నేను ఏ స్థానంలో ఉన్నాను, శీలంలో ఏ స్థానంలో ఉన్నాను, నిష్కామంలో ఏ స్థానంలో ఉన్నాను, ప్రజ్ఞలో ఏ స్థానంలో ఉన్నాను, ఓర్పులో ఏ స్థానంలో ఉన్నాను. మన వాళ్ళు అంటూ ఉంటారు నాకు ఓర్పు చాలా తక్కువ అంటారు. అంటే ఓర్పులో మనకి జీరో మార్కులు అనమాట, జీరో స్థానంలో ఉన్నాం. ఓ అతను చాలా ఓర్పులు అతనికి, కాబట్టి ఆ ఓర్పుని బట్టి స్థానం ఉంటుంది. సత్యాన్ని పలకటం, ఇలా ప్రతి దాంట్లో కూడా మన స్థానం ఎక్కడ ఉందో తెలుసుకోవటమే ఈ జాతక కథల యొక్క ఉద్దేశం. ఈ పది పారమితుల్ని మనం సాధించుకోవాలి. ఈ పది పారమితుల్ని సాధించుకోవటం అంటే మనకి ఈ జన్మ సరిపోతుందండి? సరే, పరిపూర్ణంగా వందేళ్ళు బతుకుదాం అనుకుందాం. పదవ సంవత్సరం నుంచి జ్ఞానం వస్తుంది, ఎనభైవ సంవత్సరం నుంచి మంచం వస్తుంది. ఇక మధ్యలో ఉండేది ఒక డెబ్భై ఏళ్ళు. ఈ డెబ్భై ఏళ్ళు ఖచ్చితంగా బతికితే ఈ డెబ్భై ఏళ్ల కాలంలో ఈ పది పారమితుల్ని మనం సమగ్రంగా సాధించుకోగలమా? అంత పరిపూర్ణం కాగలమా? ఇదే ప్రశ్న వచ్చింది. కాబట్టి ఒక వ్యక్తి ఈ జన్మలో ఈ పది పారమితులు సాధించుకోలేడు. కాబట్టి పునర్భవం చెందుతూ, పునర్జన్మ కాదండి, పునర్భవం, పునర్జన్మను అంగీకరించదు. పునర్భవం చెందుతూ, ఎందుకు పునర్భవం అన్నారంటే బౌద్ధం ప్రకారం పునర్భావం పొందేది విజ్ఞానం మాత్రమే. విజ్ఞానమే పునర్భావం చెందుతుంది కాబట్టి, ప్రజ్ఞే పునర్భవం పొందుతుంది కాబట్టి ఒక దశ నుంచి ఇంకో దశకి అనేక జన్మల్లో ఈ జ్ఞానం, ప్రజ్ఞ, దానం, శీలం వస్తూ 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 పరిపూర్ణ మానవుడిగా మారగలడు.
ఒక్క జన్మలో సాధించలేమిది, అసాధ్యమైన పని ఒక జన్మలో సాధించటం ఎంత వ్యక్తికైనా అనే ఆలోచన వచ్చే ఈ జాతక కథలు పుట్టినాయి. మనం వెంటనే ప్రశ్నిస్తాం, జన్మలు ఉన్నవా అని. నేను మళ్ళీ వెంటనే ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని, ఆ ప్రశ్న అడిగిన వాళ్ళని, మీరేం కోప్పడద్దు, నా ప్రశ్న వినండి. ఒక జన్మలో సాధించుకోగలడు, లేకపోతే ఇవన్నీ సాధించుకునే పుట్టాడు అంటే బుద్ధుడు దేవుడైపోయినట్లు. దైవం మానవ రూపంలో జన్మెత్తిన వాడు కాదు బుద్ధుడు. దేవుడు నరుడుగా పుట్టినవాడు కాదు. ఎక్కడ బౌద్ధ సాహిత్యం దాన్ని ఒప్పుకోదు అసలు. దైవ కేంద్ర సిద్ధాంతమే బౌద్ధం ఒప్పుకోదు. బౌద్ధం ఒప్పుకునేదే మానవ కేంద్ర సిద్ధాంతం. కాబట్టి మానవుడు ఒక దివ్యత్వాన్ని, ఒక గొప్పతనాన్ని, మంచి లక్షణాన్ని, పరిపూర్ణతను సాధించుకోవాలంటే ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రయత్నం ఏముంది? ఏదీ తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అదే ధీరగుణం అన్నాడు మహాకవి శ్రీశ్రీ. కాబట్టి బోధిసత్వునిగా జన్మమెత్తిన వ్యక్తి ఈ దశ పారమితుల్ని ధీరత్వంతో సాధించుకుంటాడు. అది ఒక జన్మ, రెండు జన్మల, ఈ విజ్ఞానం ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఎన్ని జన్మలకు సాధించుకుంటాడు? పది జన్మలక, వంద జన్మలకని కాదు, అవి సాధించాల్సిందే. అంటే విజ్ఞాన సాధనలో, శీల సాధనలో కూడా పరిణామమే చెప్పింది బౌద్ధం. దైవ కేంద్ర సిద్ధాంతాన్ని చెప్పాల. ఇది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలండి. నా బుద్ధుడికి ఇంత సమయం పట్టదు, బుద్ధుడు పుట్టగానే ఎన్ని లక్షణాలతో పుట్టాడంటే బుద్ధుడు దేవుడైపోయినట్లే. ఇక మనం కూడా బుద్ధ భజన చేసుకుంటూ కూర్చోవటమే, ఇంకా సాధన ఏమీ లేదు. పతంజలి చెప్పినట్లు ఈశ్వర ప్రణదానిస్య అని చెప్పని ఈశ్వరుని వల్ల కూడా మనకి ఇవన్నీ కలుగుతాయి అనుకుని ఇంకా బుద్ధ భజన చేసుకుంటూ కూర్చుంటే మనకి ఈ దశపారమితులు వచ్చేస్తాయి అనుకోవటం. కాబట్టి దీన్ని బౌద్ధం అంగీకరిస్తుందా? నీకు నాకే కాదండి, బుద్ధుడిని కూడా అంగీకరించదు బౌద్ధం. బుద్ధుడు కూడా ఇవన్నీ దశపారమితుల్ని సాధన ద్వారా సాధించుకోవాల్సిందే. కాబట్టి బోధిసత్వుడు కూడా సాధనలో భాగమే, దశపారమితుల్ని పరిపూర్ణుడు కాదు, సాధించుకుంటున్నాడు. మనం ఈ దశపారమితుల్లో పది శాతాన్ని సాధించుకుంటే బోధిసత్వుడు తొంభై ఎనిమిది శాతం సాధించుకున్నాడు అనుకోవాలి. అక్కడ ఉన్నాడు ఆయన, అంత సాధన చేసిన వాడు కాబట్టి బోధిసత్వుడు. ఇంకా రెండు శాతం ఆయన సాధించుకోవాలి. అంటే ఆ రెండు శాతం తప్పులు ఆయన కూడా చేస్తూనే ఉంటాడు. ఆ తప్పులు ఈ జాతక కథల్లో ఉంటాయి. బోధిసత్వుడైన వ్యక్తి కూడా పంచశీలని కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పుతూ ఉంటాడు. సురాపానం చేస్తాడు, కామ విషయాలకు లోనవుతాడు, అబద్ధాలు చెబుతాడు, చిన్న చిన్న విషయాలకి హింస చేస్తాడు. ఈ తప్పనిసరి పరిస్థితుల్లో ఇలాంటివన్నీ కూడా బోధిసత్వుల్లో మనం చూస్తాం. మన కథ చదువుతున్నప్పుడు మన యొక్క మనసులో బుద్ధుడు ఉంటాడు కాబట్టి అదేంటి ఇది బుద్ధుడు చెప్పినట్టుగా లేదే, కొద్దిగా తప్పు ఉంది అనుకుంటాం. ఎస్, అలాంటి చిన్న చిన్న తప్పులు కూడా చేస్తాడు బోధిసత్వుడు. ఎందుకంటే ఆయన బుద్ధుడు కాలేదు ఇంకా. కాబట్టి ఈ యొక్క దశపారమితుల యొక్క సాధనకి, బుద్ధత్వం పొందటానికి ఎవల్యూషన్ సార్, ఇది పరిణామం. బోధిసత్వ పరిణామమే బుద్ధత్వం. ఆ పరిణామాన్ని తెలియజేసేదే ఈ దశపారమితుల సాధన. అందుకే అనేక జన్మల్లో కథలు చెప్పవలసి వచ్చింది. జన్మలు ఉన్నాయా లేవా తర్వాత విషయాలండి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, జన్మలు లేకుండా ఏది సాధించలేము. జన్మ అంటే మళ్ళీ మీరు వెంటనే దేవుడు, ఆత్మ, పునర్జన్మ అక్కడికి వెళ్ళొద్దు. సమాజాల్లో హింసను చూద్దాం. మనం తెలుసుకోవాలంటే మానవ శాస్త్రాన్ని కూడా తెలుసుకోవాలి, నరశాస్త్రాన్ని తెలుసుకోవాలి, సామాజిక శాస్త్రం ప్రధానంగా తెలుసుకోవాలి, యాంథ్రపాలజీ తెలుసుకోవాలి. అప్పుడే మనకు అర్థమవుతుంది. మానవీయ దివ్యత్వంతో పుట్టి మనకు బుద్ధుడు కాలేదు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు సాధన చేసి మానవీయ లక్షణాలను అలవర్చుకుని బుద్ధుడయ్యాడు. ఇది పరిణామం. కాబట్టి ఆత్మవాదాన్ని, దైవవాదాన్ని బౌద్ధం ఒప్పుకోదు కాబట్టి బుద్ధుని దివ్య పురుషుడిగా చేయలేదు, మహనీయుడిగా చేయలేదు, దేవుడిగా కీర్తించలేదు. బుద్ధుడైనా సాధన చేసి ఈ దశపారమితులు పొందవలసిందే, దీనికోసం అనేక రకాలుగా కష్టపడవలసిందే అని చెప్పే శాస్త్రీయమైన విధానం మనకి ఇందులో కనిపిస్తుంది. మనం దీన్ని అలాగే చూడాలి. ఇంకా అసలు సమాజంలో కూడా ఈ పరిణామం ఉంటుందా? ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఉంటుంది. హింసలో ఉంటుంది. ఆదిమ కాలంలో ఉన్న హింస ఈ రోజున లేదు సమాజాల్లో. ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం రాచరిక కాలాల్లో ఉన్న హింస ఇప్పుడు లేదు. అలాగే కులం విషయం చూద్దాం. దిగువ కులాల్ని చాలా హీనంగా చూసేవాడు భారతీయ వైదిక పురాతన సమాజంలో. అంటరాని వారికి, బహుజనులకి, బడుగులకి చదువుకునే అర్హత లేదు. చదివితే చంపేశారు. ఈ రోజున చంపేస్తారా చదివితే? ఇంకా కులాలను చాలా హీనంగా పిలిచేవాడు. దిగువ కులాల వాళ్ళని అసలు పిలుపుల్లోనే హీనత్వం ఉండేది. నేను ఆ మధ్య తిరుపతిలో ఒక మిత్రుడు చూపించిన ఒక పొలం డాక్యుమెంట్ చూశాను నేను. అది బహుశా ఒక డెబ్భై ఎనభై సంవత్సరాలకి స్వతంత్రానికి కాస్త ముందు. చాలా ఆశ్చర్యపోయాను. అందులో ఏముందంటే, అమ్మిన వ్యక్తి బ్రాహ్మణుడు, కొన్న వ్యక్తి అంటరాని కులానికి చెందిన మాల వ్యక్తి. ఆ డాక్యుమెంట్లో రాస్తారండి, శ్రీమాన్ బ్రహ్మశ్రీ పేరి వెంకట శాస్త్రి గారి పొలమును మాలపల్లెకు సంబంధించిన సూరిగాడి కొడుకు సుబ్బడికి ఈ రోజున ఇంత ధనమునకు విక్రయించటమైనది. సూరిగాడి కొడుకు సుబ్బడికి అమ్మడింది బ్రహ్మశ్రీ నరసింహశాస్త్రి గారి కుమారుడు పేరి శాస్త్రి గారు అని వాళ్ళకు ఉంది గౌరవ సూచకాలు. అవి వీళ్ళకే నీచ పదాలు. ఇప్పుడు ఉన్నాయండి? ఇప్పుడు ఆ పద్ధతిని అంగీకరిస్తారా? ఏమైంది? సమాజం మొత్తం ఈ యాభై ఏళ్లలో అలాంటి భావజాలాన్ని మార్చుకుంది. అంటే అలాంటి హింస తగ్గింది. అది కూడా హింసే, హీనంగా చూడటం కూడా హింసే, అది తగ్గింది. అలాంటి అమానవీయమైన పిలుపులు, పదాలు ఈ రోజున లేవు. అంటే సమాజం మారింది. ఈ మార్పు కారణం ఎవరు? ఎవరో ఒకరు ఉంటారు ఇలాంటి మార్పు రావటానికి. ఈ మార్పు రావటానికి ఈ దేశంలో ఈ కాలంలో పుట్టిన బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది బోధిచర్య అంటే ఇలా ఉంటుంది. ఒక మానవీయతని ప్రమోట్ చేయటం కోసం, మానవీయతని పెంపొందించటం కోసం జరిగే ప్రయత్నాలన్నీ కూడా బోధిసత్వ ప్రయత్నాలే. ఇలాంటి ప్రయత్నాలు జరిగి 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 పరిపూర్ణ మానవీయ సమాజం ఏర్పడుతుంది. అప్పుడు అందరూ బోధిసత్వ లక్షణాలను సాధిస్తారు. అలా సాధించే వరకు ఈ ప్రపంచం అలా అందరూ ఆఖరి మానవుడు కూడా బోధిసత్వ లక్షణాలను సాధించే వరకు బుద్ధుడు పరినిర్వాణం పొందడు. తన పరినిర్వాణాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ మరలా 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 మానవీయునిగా పుడుతూ ప్రజలందరినీ మానవీయులుగా మారుస్తాడు. తన దారి దాన్ని చూసుకుపోడు అని చెప్పి ప్రజలందరికీ ధర్మాన్ని అందాలి, పరిపూర్ణత అందాలి అని చెప్పేదే మహాయానం. ప్రజల గురించి పట్టించుకున్నదే మహాయానం. అలాంటి మహాయాన సాంప్రదాయంలో ప్రజలకు చేరువ చేయటం కోసం, బౌద్ధ ధర్మాన్ని ప్రజలకు అందించటం కోసం ఈ పారమితుల్ని సాధనలో ప్రతి వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్లాలో చెప్పటం కోసం దాన పారమిత అంటే ఏమిటి, శీల పారమిత అంటే ఏమిటి అనే అనేక కథల ద్వారా ఈ ఐదు వందల కథల్లో ఈ పది పారమితులతోనే కథలు ఉంటాయి. ఇలా ఈ దశ పారమితుల్ని కథా సాహిత్యం ద్వారా ప్రజలకు అందించి ప్రజల్ని పరిపూర్ణులుగా మార్చి బోధిసత్వ మార్గం వైపు ప్రయాణించేలాగా చేయటమే జాతక కథల యొక్క ప్రధాన ఉద్దేశం. జాతక కథల్లో ఈ దశ పారమితులు ఎలా ఉంటవి, అసలు జాతక కథ యొక్క శిల్పం ఎలా ఉంటుంది, అద్భుతమైన శిల్పం అండి. జాతక కథల యొక్క శిల్ప నైపుణ్యం ఏమిటి, ఎలా ఉంటుంది అనే విషయాల్ని మనం వచ్చే అధ్యాయంలో చూద్దాం. అంతవరకు సెలవు. బుద్ధవందనాలు.